తెలంగాణలో పవన్ కళ్యాణ్ పైన తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు తెలంగాణ వాదులు, తెలంగాణ అభిమానులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, అలాగే బీఆర్ఎస్ నాయకులు. తెలంగాణపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై వెంటనే క్షమాపణ చెప్పాలి, లేదా తెలంగాణ వదిలి వెళ్ళాలి, పరిగెత్తించి పరిగెత్తించి కొడతామని చెప్తున్నారు తెలంగాణలోని నాయకులు. పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్కు వచ్చి ఏవో తెలంగాణ గురించి తిక్క మాటలు మాట్లాడాడు. ఆ మాటలతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఉద్దేశించి ఒక పెద్ద మాట అన్నాడు. నాకు క్షమ తక్కువ, నా ఓపికను నా సహనాన్ని పరీక్షించొద్దు అని చెప్పాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్కు సూటి ప్రశ్న, నాకు క్షమ తక్కువ అని చెప్పేసి తెలంగాణ వాళ్ళపైన విరుచుకు పడతాడా, లేకపోతే నా ఆస్తులు నా వ్యాపారాలు తెలంగాణలో ఉన్నాయి కాబట్టి నేను క్షమాపణ చెబుతా అంటాడా? మాటల వరకే ఎందుకు పరిమితం పవన్ కళ్యాణ్? ఇప్పుడు నీ క్షమ తక్కువ ఎక్కువ చూపించే సమయం ఆసన్నమైంది. తెలంగాణలో చూపి ఏమి నాకు క్షమ తక్కువ అని చెప్పేసి అందరినీ, ఆ ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని, మంత్రులను, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా కామెంట్ చేశారు. ఇంకా వాళ్ళందరినీ చెడుగుడాడేమి ఇప్పుడు క్షమ తక్కువైతే? డైలాగుల వరకేనా నీ క్షమ, నీ ఓపిక, నీ సహనం? ఆహా, క్షమాపణ చెప్తావా, క్షమ తక్కువ అని చెప్పేసి చెలరేగిపోతావా? Choice is yours, ball is in your court. Pawan Kalyan, నీ ప్రతాపం చూపించే సమయం ఆసన్నమైంది. ఏం చేస్తావో చెయ్యి, అందరూ చూస్తారు, రెండు రాష్ట్ర ప్రజలు కూడా చూస్తారు కదా. లేకపోతే కాలు గాలిన పిల్లిలాగా మియావ్ అని ఒక మూలన కూర్చుంటావా? Choice is yours.